Hi friends, welcome to my channel. స్వామీజీ ద్వారా గత జన్మ గురించి తెలుసుకుని అభి గురించి ఇక సీతాకాంత్ నిజం చెప్పేయడంతో నిజాన్ని తెలుసుకుని సీతాకాంత్కి భార్యగా దగ్గర అభికి ఊహించని షాక్ ఇచ్చిన రామలక్ష్మి. మరి ఇదంతా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. ఇక రామలక్ష్మికైతే అభి పూర్తిగా ఎక్కించేస్తాడు. ఎట్టి పరిస్థితిలోని తన గురించి ఒకవేళ సీతాకాంత్ నిజం చెప్పినా సరే నమ్మని పరిస్థితిలో ఇక రామలక్ష్మి బ్రెయిన్ వాష్ చేసేస్తాడు. నిజంగానే సీతాకాంత్ గారు తప్పు చేస్తున్నారేమో, నా గురించి ఆయన తప్పుగా ఆలోచిస్తున్నారేమో అని చెప్పేసి ఇక రామలక్ష్మి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక ఆ రోజు భోజనం కూడా చేయదు. అలా చేయకుండా వెళ్ళిపోవడంతో సీతాకాంత్ అయితే అడుగుతూ ఉంటాడు, ఏంటి రామలక్ష్మి ఎందుకు అలా డల్గా కనిపిస్తున్నావు అని చెప్పి అనేసరికి ఏమీ లేదు, ఎవరేంటో ఎవరు ఎలాంటి వాళ్ళు తెలుసుకోలేకపోతున్నాను, నిజంగా కూడా మంచితనానికి రోజులు లేవని చెప్పేసి రామలక్ష్మి అంటూ ఉంటుంది. ఏంటి రామలక్ష్మి అలా మాట్లాడుతున్నావు? నిజమే, నువ్వు చెప్పింది కరెక్టే, మంచిగా ఉన్న వాళ్ళనే మోసం చేసేవాళ్ళు ఎక్కువైపోయారు అని చెప్పి అనేసరికి అవును సీతాకాంత్ గారు, మోసం చేయాలని అందరూ ట్రై చేస్తున్నారు, ముఖ్యంగా నన్ను మోసం చేయడానికి అందరూ ప్రయత్నిస్తున్నారు, కానీ నా జీవితం ఎటు వెళ్ళిపోతుందో నాకే అర్థం కాని పరిస్థితిలో పడిపోయానని చెప్పేసి రామలక్ష్మి బాధపడుతూ ఉంటుంది. ఇప్పుడు నిజం చెప్పినా కరెక్ట్ కాదని చెప్పేసి సీతాకాంత్ అనుకుంటూ ఉంటాడు. ఇక ఈలోగా సీతాకాంత్ తల్లి అయితే మాత్రం శ్రీలత ఎలాగైనా సరే రామలక్ష్మిని ఇంట్లోంచి బయటకు గెంటేయాలని, వీళ్ళ ఇక పెళ్లి చేసుకోలేదన్న రహస్యాన్ని బయట పెట్టాలని, అభి గురించి పూర్తి నిజాలు అందరి ముందు తెలియాలని చెప్పేసి రకరకాల ప్రయత్నాలు కొడుకుతో కలిసి చేస్తూ ఉంటుంది. ఇక ఇలా చేస్తూ ఉన్నా సరే రామలక్ష్మి సీతాకాంత్ బయట పడకుండా కాసుకుంటూ వస్తారు. ఎందుకంటే నిజం బయటపడిపోతే ఇక తన చెల్లెలు సిరి కాపురం అన్యాయమైపోతుంది. ఇక అలాగే మాణిక్యం కూడా ఊరుకోడు. సిరి కూడా తన కారణంగా వీళ్ళిద్దరూ దొంగ పెళ్ళి అబద్ధం ఆడారని తెలిసి కుప్పకూలిపోతుంది. సిరి కూడా ఇక తనతో కలిసి ఉండడానికి ఒప్పుకోదు. అలా సిరి జీవితాన్ని నాశనం చేసుకుంటుందని చెప్పేసి ఇక ఎంతకాలం ఇలా కంటిన్యూ చేయాలో అర్థం కాని అయోమయం పరిస్థితిలో ఇక వాళ్ళైతే ఆ జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటారు. ప్రతిరోజు అభి అయితే సీతాకాంత్ గురించి లేనిపోనివన్నీ చెప్పి తన గురించి ఎక్కడ నిజం బయటపడిపోతుందని సీతాకాంత్ని పూర్తిగా చెడ్డవాణ్ణి చేసేస్తాడు రామలక్ష్మి దృష్టిలో. మొదట సార్ సార్ అంటూ సీతాకాంత్కి గౌరవం ఇచ్చే ఇక రామలక్ష్మి సీతాకాంత్ని చూడగానే మొహం మార్చుకోవడం, అలాగే సీతాకాంత్ మీద కోప్పడడం, మీరు మంచివారు కాదని నిందలు వేయడం చేస్తూ ఉంటుంది. రామలక్ష్మి ఎందుకు ఇలా చేస్తుందో నాకు అర్థం కావడం లేదు. నేనేం తప్పు చేశాను? రామలక్ష్మి విషయంలో నేను ఎప్పుడూ అన్యాయంగా ప్రవర్తించలేదు. మా ఇద్దరిది జన్మజన్మల బంధమని తెలుసుకున్నా కూడా రామలక్ష్మికి ఏ రోజు చెప్పలేదు. తన ప్రేమని చంపడం కరెక్టు కాదని అనుకున్నాను. కానీ అభి మోసగాడని తెలుసు కూడా నిజాన్ని బయట పెట్టలేకపోతున్నాను అని చెప్పేసి అనుకుంటూ బాధపడుతూ ఉంటాడు. అలా బాధపడుతూ ఉన్న సమయంలోనే ఒక స్వామీజీ ఆ రోజు నాకు సీతాకాంత్ గారికి పిల్లలు పుడతారని సంతాన ప్రాప్తిరస్తు అని దీవించారు. అసలు ఆ రోజు ఆయన ఎందుకు అలా దీవించారు, ఆయన చేత సీతాకాంత్ గారే ఇలా చెప్పించారా అన్న ఆలోచన వస్తుంది. అలా వచ్చిన రామలక్ష్మి ఆ గుడికైతే వెళుతుంది. అలా గుడికి వెళ్ళి ఆ స్వామీజీని కలుసుకోవడానికి ఆ గుడి అంతా వెతుకుతూ ఉంటుంది. ఏంటమ్మా నా కోసమే వెతుకుతున్నావా అని చెప్పి అంటూ ఉండగానే, మీకోసమే వెతుకుతున్నానని మీకెలా తెలుసు? నేను స్వామీజీని, సర్వం తెలిసిన వాణ్ణి. నా దగ్గర రా దాచిపెట్టేదేముందమ్మా, మీరు సర్వం తెలిసినవారా లేకపోతే డబ్బుకు లొంగిపోయేవారా అని చెప్పేసి రామలక్ష్మి అయితే స్వామీజీ గురించి కూడా తప్పుగా మాట్లాడుతుంది. ఏం మాట్లాడుతున్నావు రామలక్ష్మి, నేను డబ్బుకు లొంగిపోవడం ఏంటి? డబ్బు అనేది మీలాంటి వాళ్లకు, మాకు డబ్బు మీద వ్యామోహం ఉండదు. ఆ దేవుడి మీద నమ్మకం, ఆ దైవారాధన తప్ప మరొక ఆలోచన, మరొక రకమైన ఇక వ్యక్తిత్వం మాలో ఉండదు. అలాంటిది నన్నే అంత మాట అన్నావేంటి? ఏమో మీరు సుపుత్ర ప్రాప్తిరస్తు అంటూ ఇక పుత్ర సంతానం కలగాలి అంటూ మేము సంతానం కలగాలని దీవించారు. మా గురించి పూర్తిగా తెలిసినవారు, మా పెళ్లి జరగలేదని తెలిసినవారు ఆ రోజు అలా దీవించమని సీతాకాంత్ గారు చెప్పారేమో అని చెప్పేసి నాకు అనుమానం వచ్చింది. సీతాకాంత్ని అనుమానిస్తున్నావా? అసలు నీకేం తెలుసని సీతాకాంత్ని అనుమానిస్తున్నావు? సీతాకాంత్ చాలా మంచివాడు. సీతాకాంత్ జీవితంలోకి నీ అంతట నువ్వే వచ్చాను అనుకుంటున్నావా? లేకపోతే మేమిద్దరం పెళ్లి చేసుకోలేదు అనుకోని పరిస్థితిలో వచ్చాను వెళ్ళిపోదామనుకుంటున్నావా? అది దైవ సంకల్పం. సీతాకాంత్ జీవితంలోకి నీ అంతట నువ్వు రాలేదు. జన్మ జన్మల బంధం మిమ్మల్ని తీసుకొచ్చి ఒకటి చేసింది. జన్మ జన్మలుగా భార్యాభర్తలుగా ఉంటూ కలవలేక కులం, మతం, డబ్బు అలా రకరకాల సమస్యలు మిమ్మల్ని విడతీస్తూ వచ్చాయి. జన్మ జన్మలుగా విడిపోతూ వచ్చిన మీరు ఈ జన్మలో కలిసి దగ్గరగా ఒకటిగా ఉన్నారు. కానీ మూడు ముళ్ళ బంధం పడకుండానే, కానీ త్వరలోనే ఆ బంధం కూడా పడబోతుంది. నాకు తెలుసు స్వామీజీ, మీ చేత సీతాకాంత్ గారు ఇదంతా చేయిస్తున్నారని, కావాలని మీరు ఇలా చేస్తున్నారు కదా అని చెప్పేసి అనేసరికి, నీకు నిజం తెలియాలి అంతే కదా, నీకు నిజం నేను చూపిస్తాను. ఆ రోజు సీతాకాంత్కి కూడా ఇదే విషయం చెప్పాను, కానీ సీతాకాంత్ నిజాన్ని నమ్మలేదు. ఆ రోజు తన కళ్ళకి చూపిస్తేనే తను నిజాన్ని నమ్మాడు. ఆ విషయం నీకెందుకు చెప్పలేదో నాకైతే తెలియదని చెప్పేసి అనుకుంటూ ఇక మొత్తం గత జన్మలన్నీ కూడా ఇక రామలక్ష్మికి అర్థమయ్యేలా స్వామీజీ చూపించేస్తాడు. స్వామీజీ అలా ఎప్పుడైతే చూపిస్తాడో ఒక్కసారి రామలక్ష్మి షాక్ అయిపోయి జన్మ జన్మలుగా వాళ్ళ ప్రేమ ఎంత బలమైనదో, విడిపోతూ రావడానికి కారణం, అలాగే ఇరవై సంవత్సరాలు సీతాకాంత్ కోసం ఎంతగా ఎదురు చూసి ఇక మదన పడుతూ తను చనిపోయిందో అన్ని నిజాలు తెలుసుకుంటుంది. ఎంత పెద్ద తప్పు చేశాను, జన్మ జన్మలుగా ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించి ఈ జన్మలో విడిపోవాలని ఆయన నన్ను ఎంతగా ప్రేమిస్తున్నా ఆయన ప్రేమకు దూరంగా బ్రతుకుతున్నానా, చాలా పెద్ద తప్పు చేశాననుకుంటూ ఇంటికైతే తిరిగి వెళ్తుంది. ఇక రామలక్ష్మి సీతాకాంత్ని క్షమాపణ అడుగుతుంది. క్షమాపణ అడగవలసింది నేను రామలక్ష్మి, ఎందుకంటే అభి గురించి అన్ని నిజాలు తెలుసుకోవడం నీ దగ్గర చెప్పలేకపోతున్నాను. అభి ఒక మోసగాడు, నిన్ను పెళ్లి చేసుకోవడం కోసం చాలా మోసాలు చేస్తున్నాడు. డబ్బు కోసం అభి ఆడని నాటకం ఉండదు. తన తల్లికి అనారోగ్యం లేకపోయినా అనారోగ్యం ఉందని అబద్ధం చెప్పాడు. ఒకవేళ నేను ఇలా చెప్తానని నీ దగ్గర ఆయన చెప్పుండొచ్చు. నీకు కావాలంటే నేను ఇక వాళ్ళ అమ్మగారి దగ్గరికి తీసుకుని వెళ్ళి నిజాన్ని చెప్పిస్తానని చెప్పనేసరికి, లేదు సార్, నిజం మీరు చెప్పినా నేను నమ్ముతాను. ఇప్పటి వరకు నమ్మలేదు, నమ్మకూడదని అనుకున్నాను. మీరు నన్ను మోసం చేస్తున్నారనుకున్నాను, కానీ మోసం చేయడం లేదు. మనది జన్మజన్మల బంధమని తెలుసుకున్నాను. ఇక మనిద్దరం విడిపోకూడదని నిర్ణయించుకున్నాను. అభి నన్ను మోసం చేస్తున్నాడు కాబట్టి అభికి ఇక ముళ్ళును ముళ్ళుతోనే తీయాలని నేను అభికి బుద్ధి చెప్తాను. ఇక నుంచి మన ఇద్దరం ఒకటి, మనం ఇద్దరం జన్మ జన్మలుగా విడిపోయాం. ఇక ఈ జన్మలో విడిపోయే ప్రసక్తి లేదు. ఈ జన్మలో ఇక కలిసే ఉంటాం, మనిద్దరం కలిసే బ్రతుకుతామని చెప్పి రామలక్ష్మి అంటూ ఉంటుంది. నిజమా రామలక్ష్మి, నిజంగా నన్ను ప్రేమిస్తావా? నువ్వు నాకు దూరమైతే తట్టుకోలేకపోతున్నాను, కానీ నీకిచ్చిన మాట కోసం నేను ఏమీ చెప్పలేక మౌనంగా ఉండిపోయాను. నీ గురించి గత జన్మ గురించి తెలిసిన దగ్గర నుంచి ఇక నువ్వు నాకు దూరం కాకూడదని అనుకున్నాను అని అనుకుంటూ సీతాకాంత్ చెప్తూ ఉండగానే సీతాకాంత్ను హగ్ చేసుకుని ఇంకెప్పటికీ మీ చెయ్యి వదలను, మిమ్మల్ని వదులుకోనని చెప్పేసి సీతాకాంత్కి భార్యగా దగ్గరవడానికి సిద్ధపడుతుంది. ఆ మూడు ముళ్ళ బంధాన్ని బలపరుచుకుని మరొకసారి సీతాకాంత్ చేత మూడు ముళ్ళు వేయించుకుని ఇక సీతాకాంత్కి భార్యగా దగ్గరైపోయి అభికి దిమ్మ తిరిగే షాక్ అయితే ఇస్తుంది. ఇక నేను సీతాకాంత్ గారి భార్యని, ఎప్పటికీ ఇక నా జోలికి రావడానికి లేదు. ఇక నువ్వు ఇంకొకసారి నన్ను ప్రేమించానంటూ బ్లాక్మెయిల్ చేయడానికి వచ్చినా ఊరుకునే ప్రసక్తి లేదని చెప్పేసి అనేసరికి రామలక్ష్మి, నీకు ముందే చెప్పాను సీతాకాంత్ గారు నిన్ను మోసం చేస్తున్నారు. ఆయన నన్ను మోసం చేయలేదు, ఆయన ఎలాంటి మాటలు చెప్పలేదు. నిజమేంటో అబద్ధమేంటో నేను తెలుసుకున్నాను. నిజానికి అబద్ధానికి ఉన్న తేడా ఏంటో తెలుసుకున్నాను. అందుకే ఇక ఎవరేంటో తెలుసుకున్న తర్వాతే నా జీవితానికి ఎవరు కరెక్టో అర్థమైంది. సీతాకాంత్ గారు లాంటి మంచి వ్యక్తిని వదులుకుని నేను గడప దాటితే జీవితంలో నా జన్మకే అర్థం లేదు. జన్మ జన్మలుగా కలిసి ఉంటున్న మేము ఈ జన్మలో విడిపోయే ప్రసక్తే లేదని చెప్పేసి ఇక విడదీయాలని ప్రయత్నిస్తే మాత్రం ఊరుకోనని చెప్పేసి అభికి దిమ్మ తిరిగే షాక్ అయితే ఇస్తుంది. మరి రాబోయే కథలో ఖచ్చితంగా అయితే జరగబోతుంది. సీతాకాంత్ రామ కలవాలని చెప్పేసి ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళు మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఎటో వెళ్ళిపోయింది మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలి అనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ మీద క్లిక్ చేయండి.